మొత్తం లంచమే. క్లియర్గా ఉన్నప్పుడు మీకు వాస్తవానికి ఈ 6 ఎకరాల 10 గుంటలకు నోటీస్ ఇచ్చినాము, ఇవంతా కంచేస్తారు. ఎప్పుడు కంచేస్తారండి మీరు? నేను మొన్న గతంలో నాలుగు సార్లు ప్రోగ్రామ్ చేసిన, దీనిపైన ఏడోసారి చేసిన, ఎనిమిదోసారి చేసిన, తొమ్మిదోసారి ప్రోగ్రామ్ చేసినాక తర్వాత నేను ఎంఆర్ఓ మేడం దగ్గరికి పోయినా, ఆఫీసులోకి పోయినా. కొంతమంది మీడియా మిత్రులు మాట్లాడుతుంది. మాట్లాడాక నేను లోపలికి వెళ్ళి, మేడం ఏంది మరి పరిస్థితి ఏంది, అప్పుడు ఎందుకు కూలగొట్టరు, ఇప్పుడు ఎందుకు కడుతుర్రు, అప్పుడు రాంగ్ ఎట్లా ఇప్పుడు రైట్ ఎట్లయిందని అడిగిన. కూలగొట్టేటప్పుడు మీరే దగ్గరుండి, ఆర్ఐ, ఎంఆర్ఓ మేడం మీరు అందరు దగ్గరుండి, వందల మంది పోలీసు వాళ్ళు, మన దాంతోపాటు లీడర్లు, రాజకీయ నాయకులు, అటు కాంగ్రెస్ నాయకులు, అటు మగన బీఆర్ఎస్ నాయకులు, రిపోర్టర్లు 100 మంది, పోలీసుల సిబ్బంది బందోబస్తుతోని అంగభంగం చేసి దగ్గరుండి కూలగొట్టడం జరిగింది. అదే సేమ్ ప్రకారం నేను అడిగితే, మేడం మీరు ఎందుకు కడుతున్నారు ఇది, అదే ఇవన్నీ కూలగొట్టి, ఇది కట్టిర్రు, ఈ మెట్లు లేకుండే మెట్లు అయినాయి, ఇది కూడా ఇవన్నీ కూలగొట్టిర్రు లైన్లో. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మూడు కూలగొట్టిర్రు. నేను ఇదే అడుగుతున్నా, అప్పుడు ఎట్లా మీకు రాంగ్ అయింది మేడం, ఇప్పుడు రైట్ ఎట్లా అవుతుంది? అది అడగాల ఒక జర్నలిస్ట్గా బాధ్యత. రోజు పేపర్.